అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు నచ్చినటువంటి అందమైన స్త్రీతో ఏం చెప్పాలనుకుంటున్నారో మీ మనసులోని మాటను ఈరోజు చెప్తామని ట్రై చేస్తారు. ఇలా చేయటం వల్ల మీకు ఒక మంచి విషయం అయితే తెలుస్తుంది. దానివల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. చిరకాలమైనటువంటి కోరికలు మీరు నెరవేరుతాయి. మీకు ఉన్నటువంటి సమస్యలు తొలగించబడతాయి. మీకు రాబడి అంచనాలకు తగ్గినట్టుగా లభిస్తుంది. వ్యాపార వాణిజ్యవేత్తలకు ఉన్నటువంటి చికాకులు కూడా తొలగిపోతాయి. ఉద్యోగస్తులు విధి నిర్వహణలో పొరపాట్లు మరి సరి చేసుకుంటారు. పారిశ్రామిక రాజకీయవేత్తలకు ఆహ్వానాలు వస్తాయి. విద్యార్థులకు కొన్ని పురస్కారాలు కూడా అందవచ్చు. మహిళలకు నూతన ఉత్సాహం కలుగుతుంది. దత్తాత్రేయుని పూజించడం ద్వారా శుభప్రదంగా ఉంటుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా తొలగించబడతాయి. ఈరోజు భార్య భర్తల మధ్య కలహాలు, ఆలోచనలు అంతగా ఉన్నటువంటి కలిసి రాకపోనటువంటి వారు భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించుకోవాలనుకునే వారు మాత్రం ఈరోజు రెండు బలమురి ఎడమురి మూలికలను తీసుకుని గట్టిగా దారంతో కట్టేసి ఇంటి ముందు గుమ్మం ముందు గొయ్యి తవ్వి ఆ గొయ్యిలో పాతి పెట్టేయాలి మట్టితో. ఇలా చేయడం ద్వారా విభేదాలు పరిష్కారం అయిపోయి ప్రేమ మరింతగా పెరిగిపోతుంది. ఇక వాటంతట అవే గొడవలు పరిష్కారం అయిపోతాయి. దైవ కార్యాల్లో పాల్గొనటం వల్ల వాణిజ్య వ్యాపారవేత్తలకు మంచి జరుగుతుంది. ఉద్యోగ వర్గాలకు అదన పరిభారం ఒత్తిళ్లు, పారిశ్రామికవేత్తలు, క్రీడాకారులు సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. విద్యార్థులు శ్రద్ధగా ముందుకు సాగాలి. మహిళలకు మానసిక విశ్రాంతి చాలా అవసరం. విష్ణు సహస్రనామ పారాయణం చేయటం ద్వారా మేలు కలుగుతుంది. ఆరోగ్య విషయంలో కూడా మేలు కలుగుతుంది. పరిచయాలైతే మంచిగా విస్తృతమవుతాయి. కష్టానికి ఫలితం దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆశించ అన్నటువంటి కాంట్రాక్టులు కూడా అందుతారు. ఆలయాలు సందర్శిస్తారు. ఇంట్లో కొన్ని వేడుకలు కూడా నిర్వహిస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. వ్యాపార వాణిజ్యవేత్తల కొన్ని వ్యవహారాలు సకాలంలో నెరవేరుతాయి. ఉద్యోగులకు ఆసక్తికర విషయాలు అనేవి తెలుస్తాయి. రాజకీయవేత్తలకు, క్రీడాకారులకు నూతన ఉత్సాహం కలుగుతుంది. విద్యార్థులు కొత్త అంచనాలతో ముందుకు సాగుతారు. మహిళల ప్రయత్నాలు సఫలమవుతాయి. అంగారక స్తోత్రాలు పఠించడం ద్వారా అంతా శుభప్రదంగా సజావుగా సాగిపోతుంది. ఆత్మీయుల సహకారం, సలహాలతో నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మేలు కలుగుతుంది. పరిస్థితులు మరింత అనుకూలిస్తాయి. కొంతమంది వ్యక్తులు అనూహ్యంగా సహాయపడతారు. తీర్థయాత్రలు చేస్తారు. మంచిగా మీకు అనుకున్న కోరికలు నెరవేర్చుకుంటారు. నోములు వ్రతాలు పూర్తి చేస్తారు. శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య 8, లక్కీ కలర్ పగడపు. వారాహి అమ్మవారి పూజలు సమర్పించండి. వ్రతాలు చేయండి. శుభప్రదంగా ఉంటుంది. దోషాలు సైతం పరిహారం అయిపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.